Welcome to Mega9TV. నేను ప్రతిభ. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో గుర్తు తెలియని దుండగులు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. పంచాయతీ పార్క్ మధ్యలో కొన్నేళ్ల క్రితం రాజ్యాంగ నిర్మాత Dr. BR Ambedkar విగ్రహాన్ని స్థానికులు ఏర్పాటు చేశారు. అయితే రాత్రి గుర్తు తెలియని దుండగులు కొందరు పార్కులోకి ప్రవేశించి అంబేద్కర్ విగ్రహాన్ని పూర్తిగా ధ్వంసం చేసి ముక్కలు చేశారు. ఇవాళ రాజ్యాంగ దినోత్సవం రోజు అంబేద్కర్ విగ్రహం ధ్వంసంపై స్థానికులు ఆందోళనకు దిగారు. ఈ ఘటనకు కారకుల్ని శిక్షించి కొత్త విగ్రహం ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
నా పేరు పెనుమల శ్రీనివాస్ అండి. మా ద్వారకా తిరుమల గ్రామం. ద్వారకా తిరుమల గ్రామంలో ఇక్కడ ఎస్సీ కాలనీలో మేము నివాసులము. మేము గత 15 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ పార్కులో ఈ కాలనీ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇది ఒక చెరువు కుంటగా ఉండేది. మేము అప్పుడు దాన్ని గ్రామస్తులందరం కలిపి ఇక్కడ పూడ్చుకుని దీన్ని కొంతమంది ఆట స్థలంగా కానీ కళ్యాణ మండపంగా కానీ చేయాలన్న నిర్ణయం తీసుకున్నాము. కానీ అప్పుడున్న పంచాయతీ వారు దాన్ని ఒక తీర్మానం చేసి ఇది పంచాయతీ స్థలం అని చెప్పేసి ఆక్రమించుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా మేము పోరాడుతున్నాము. అందులో భాగంగానే ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని తీసుకొచ్చి స్థాపించి అంబేద్కర్కి ప్రతి జయంతికి వర్ధంతికి కూడా పూలమాల ఆవిష్కరించి నినాదాలు ఆయనకి అన్ని కూడా తెలియజేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఎవరు చేశారో తెలీదు, దుండగులు కావాలని కక్షపూరితంగా ఆ విగ్రహాన్ని పైకి లేపి కనీసం అది పలుగులతో లేపితేనే కానీ అది ఎగదండి. అలా పలుగులతో లేపి ఆ తల తీసేసి తల చిత్తకొట్టి కక్షపూరితంగా కావాలని చెప్పి చేశారు. అంబేద్కర్ ఈ రోజు రాజ్యాంగాన్ని అమలుపరిచే రోజు ఈ రోజు చాలా మాకు బాధాకరమైన రోజు. ఇది ఒక ఎస్సీ వర్గానికి చెందింది కాదండి, ఇది భారతదేశానికి, యావత్ భారతదేశానికి కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి ఇది. ఒక భారతదేశ పరిపాలన ప్రపంచ మేధావి ఎవరైతే ఉన్నారో ఈ భారతదేశ పరిపాలనకి ప్రతి చట్టంలోనూ పుట్టిన దగ్గర నుంచి చచ్చే వరకు కూడా ఎలా బ్రతకాలి, ఎలా ఉండాలి అనేది అది ఆయన ఆదేశించిన రాజ్యాంగాన్ని రచించిన మనకి ప్రసాదించిన మహానుభావుడి విగ్రహాన్ని బద్దలుకొట్టడం చాలా బాధాకరంగా ఉంది. దీన్ని పోలీస్ శాఖ వారు దయచేసి త్వరగా దీన్ని ఎవరైతే చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని వాళ్ళని శిక్ష అర్హులు చేయాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే అదే స్థానంలో మళ్ళీ కొత్త విగ్రహాన్ని ప్రభుత్వం వారే తీసుకొచ్చి కొత్త విగ్రహాన్ని స్థాపించాలని చెప్పేసి మా గ్రామం తరపున అంబేద్కర్ జై భీమ సేవా సంఘం తరపున అందరికీ కూడా విన్నవించుకుంటున్నామండి. ఇది ఒక ద్వారకా తిరుమలలోనే కాదు, ప్రపంచ భారతదేశంలో చాలా చోట్ల ఈ అనర్థాలు జరుగుతున్నాయి, ఈ దుర్ఘటనలు జరుగుతున్నాయి. దీనికి చాలా మేము ఖండిస్తున్నాం. దీన్ని దయచేసి అందరూ కూడా దీనికి సహకరించి మాకు ఈ విగ్రహాన్ని మళ్ళీ స్థాపించాలని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జై హో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.